హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు స్ట్రేట్ కటింగ్ బ్లౌజ్ పేపర్ లేకుండా ఈజీగా ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. క్రాస్ కటింగ్ బ్లౌజ్కి అయితే మన వైపు మడతలు ఉండి ఆపోజిట్లో అయితే అంచులు ఉండేలా మడతేస్తాము. కానీ ఇప్పుడు స్ట్రేట్ కటింగ్ బ్లౌజ్కి మన వైపు మడత ఉండాలి, కానీ అంచులు వచ్చేసి సైడ్స్కి ఉండేలా మడతేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనము బ్లౌజ్లో లూజ్ అయితే ఎంత ఉందో ఫస్ట్ అయితే కొలుచుకోవాలి. నేను కొలిచిన బ్లౌజ్ లూజ్ వచ్చేసి ఇరవై ఒక్క ఇంచులు ఉంది. ఆ ఇరవై ఒక్క ఇంచులని ఈ బ్లౌజ్ మీద మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇరవై ఒక ఇంచులకి మార్కింగ్ చేసి మళ్ళీ కొంచెం దూరంలో ఇరవై ఒక ఇంచులకి మార్కింగ్ చేసి ఈ రెండు మార్కింగ్ని ఒక స్ట్రైట్ లైన్ అయితే నేను గీసేసాను. ఈ స్ట్రైట్ లైన్ మీదుగా నేను కట్ చేసుకుంటున్నాను. మిగిలిన సైడ్కు మిగిలిన ముక్కని పక్కకు పెట్టేశాను. ఇప్పుడు లూజ్ మార్కింగ్ చేసుకున్న క్లాత్ని అయితే తీసుకొని ఇలా డివైడ్ చేసి రెండు ఫోల్డింగ్స్ తీసుకొని అయితే నేను ఇలా మడత వేసుకున్నాను. మడత వేసిన తర్వాత దీన్ని నాలుగు ఫోల్డింగ్స్ కట్ చేసి బ్లౌజ్ కటింగు మార్కింగ్ లాగా నేను ఫోల్డింగ్ చేసేసాను. ఈ ఫోల్డింగ్ పైన హాఫ్ ఇంచు ఖర్చుకైతే మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత ఈ బ్లౌజు లెంత్ ఎంతైతే ఉందో అది కొలుచుకుంటున్నాను. పదమూడున్నర ఇంచులు లెంత్ ఉంది. దీనికి నేను హాఫ్ ఇంచు ఎక్కువగా పెట్టమన్నారు కాబట్టి పద్నాలుగు ఇంచులు మార్కింగ్ చేసేసాను. మనం ఎక్స్ట్రా పెట్టుకున్న హాఫ్ ఇంచు పైనుంచి ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న దాని మీదుగా ఒక లైన్ డ్రా చేసేసాను. పై వైపున కొంచెం క్లాత్ అయితే ఎక్స్ట్రా అనేది మిగిలింది. ఈ క్లాత్ ఇలా వేస్ట్ అవ్వకుండా దాన్ని కింది వైపుకు వచ్చేలా ఇలా నేను అడ్జస్ట్మెంట్ చేసుకున్నాను. తర్వాత బ్యాక్ పార్ట్లో కూడా నేను ఖర్చు కోసము పావించిని దీని మీదుగా మార్కింగ్ చేసేసి దీన్ని ఒక లైన్ డ్రా చేసి ఆ లైన్ వైపున అయితే నేను కట్ చేసుకున్నాను. మిగిలిన క్లాత్ని పక్కకు పెట్టేశాను. ఇప్పుడు మనం కట్ చేసుకోవడానికి కొలతలు లెంత్ లూజ్ అనేది కరెక్ట్గా మనకి బ్లౌజు కొలత అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని మీద నేను షోల్డర్ని అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, మనము తీసుకున్న లెంత్ ఇరవై ఒక ఇంచుల్లో సగము పదిన్నర ఇంచులు అయితే కరెక్ట్గా ఉంటుంది. ఇది చూడండి. అదేవిధంగా దీని పదిన్నర ఇంచులు లూజ్కి నేను ఐదు పావించుల షోల్డర్ అయితే నేను మార్కింగ్ చేస్తున్నాను. ఐదు పావించుల్లో నేను షోల్డర్ భాగాన్ని మూడు ఇంచులకు మార్కింగ్ చేసి పావించు ఖర్చుకు మార్కింగ్ చేశాను. మిగిలిన రెండు ఇంచులు నెక్ కోసం అయితే మార్కింగ్ చేశాను. ఇప్పుడు షేప్స్ కోసం షేప్స్ దగ్గర ఖర్చుతో సహా మార్కింగ్ చేశాను. మనము హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టాం కాబట్టి హాఫ్ ఇంచు కింది వైపున మార్కింగ్ చేసిన తర్వాత నేను ఆమ్ హోల్ మార్క్ని అయితే చేశాను. ఖర్చు కోసం ఇంకో మార్కింగ్ చేశాను. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ని ఆమ్ హోల్ మార్కింగ్ని అయితే నేను ఇలా డబ్బా షేప్లో అయితే మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత మనం నెక్కుకు పెట్టిన మార్కింగ్ని నెక్ కోసం రెండించుల దగ్గర పెట్టిన మార్కింగ్ని అయితే నేను ఒక ఇలా లైన్ డ్రా చేసుకున్నాను. షేప్ మార్కింగ్స్ రెండింటిని కూడా ఇలా క్రాస్గా అయితే నేను మార్కింగ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు ఆమ్ హోలు మనం కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ చేసి రౌండ్గా డ్రా చేసాము కదా, అక్కడ నేను ఆమ్ హోల్ ఖర్చుతో సహా ఇలా బ్లౌజ్ని పెట్టి కొలుచుకున్నాను. అప్పుడు నాకు ఆమ్ హోల్ మన నేను మార్కింగ్ చేసింది ఎక్కువ వచ్చింది. దీన్ని పావించు పైకి పెట్టి నేను మళ్ళీ మార్కింగ్ చేసి కొలుచుకున్నాను. ఇప్పుడు అనేది ఆమ్ హోల్ కరెక్ట్గా వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు ఇలా కరెక్ట్గా ఆమ్ హోలుని నెక్ని ఇలా కరెక్ట్గా ఉంచి నెక్ని కూడా నేను ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, నెక్ కూడా కరెక్ట్గా అయితే వచ్చింది. మళ్ళీ కరెక్ట్గా ఉందా లేదా అని అదర్ సైడ్ కూడా నెక్ను పెట్టి నేను ఇంకొకసారి అనేది చెక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా రావాలి. నెక్ ఆమ్ హోల్ దగ్గరే మొత్తం బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది అయితే ఉంటుంది కాబట్టి ఇలా మార్కింగ్ చేసిన వైపు నుంచి అన్నింటినీ అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే షేప్ బెల్ట్ని కట్ చేశాను, ఫ్రంట్ నెక్ని కూడా నేను కట్ చేసేసాను. ఇప్పుడు తర్వాత ఆమ్ హోల్ని కట్ చేస్తూ ఫస్ట్ అయితే లోతు తీసిన దగ్గర ఫ్రంట్ ఆమ్ హోల్ అయితే కట్ చేశాను. బ్యాక్ సైడ్ ఆమ్ హోల్ని పావించు ఎక్కువ పెట్టి అయితే కట్ చేశాను. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో డివైడ్ చేసేసాను అతుకుగా ఉన్న క్లాత్ని. తర్వాత నేను డాట్స్ కోసం అయితే కట్స్ ఇచ్చాను. ఇప్పుడు షేప్ డాట్స్ కోసము ఈ విధంగా నేను ఖర్చు కోసం కట్స్ అయితే ఇచ్చాను. డాట్స్ కోసము దాన్ని కట్స్ ఇచ్చేసాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే మొత్తం కటింగ్ ప్రాసెస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి వెళ్తున్నాను. నెక్ దగ్గర అయితే ఇలా గుర్తు కోసం ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ డాట్స్ కోసము బ్లౌజ్ని టూ పార్ట్స్గా మిడిల్కి మడిచి చూడండి, డాట్స్ కోసం అయితే ఆ డాట్ ఎక్కడుందో యాజ్ టీజ్గా అక్కడ మార్కింగ్ చేశాను. నెక్ కోసం అయితే ఇప్పుడు ఇక్కడ గుర్తుంచుకోవాలి, మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టినాం కాబట్టి హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్కుని మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత నెక్కుకి పావించు ఖర్చు కోసం అయితే మళ్ళీ మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ని మనం నెక్ మార్కింగ్ని కలిపి డబ్బాలాగా డ్రా చేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ నెక్ని ఈ విధంగా బ్లౌజ్ని సేమ్ యాజ్ టీజ్గా చూసుకొని కొలుచుకొని తర్వాత మార్కింగ్ చేసి కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర అటు ఇటు కుట్టేటప్పుడు రాకుండా ఉండడానికి చిన్న చిన్న కట్స్ అయితే ఇచ్చుకున్నాను. ఇప్పుడు బాడీ పార్ట్ అయితే కటింగ్ ప్రాసెస్ పూర్తయిపోయింది. ఇప్పుడు మిగిలిన క్లాత్ నుంచి ఎక్స్ట్రా క్రాస్ బెల్ట్స్ అనేది నేను కట్ చేశాను. హుక్స్ల పట్టి కట్ చేశాను. మిగిలిన నెక్స్ట్ దగ్గర ఉన్న క్లాత్ కాజాల బెల్ట్కి అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫస్ట్ పక్కకు పెట్టుకున్న క్లాత్ నుంచి అయితే మనం హ్యాండ్స్ని అయితే కటింగ్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ కోసం దీని మిగిలిన క్లాత్ని నిలువులో నుంచి నాలుగు ఫోల్డింగ్లుగా మడత వేసుకున్నాను. దీన్ని మలవడానికి కింది వైపున ఒక ఇంచు అయితే నేను మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత నెక్ హ్యాండ్ని లెంత్ని కొలుచుకున్నాను. ఎనిమిదిన్నర ఇంచులు అయితే హ్యాండ్ లెంత్ అనేది అయితే ఉంది. హ్యాండ్ డౌన్ దగ్గర పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి నేను ఆరు ఇంచులకైతే మార్కింగ్ చేశాను. ఈ మార్కింగ్ని ఆ మార్కింగ్ని కలిపి నేను క్రాస్గా మార్కింగ్ చేసి హ్యాండ్ని అయితే నేను కట్ చేసుకున్నాను. మధ్యలో ఒక ఖర్చు టక్స్ని అయితే ఇచ్చుకున్నాను. ఎక్స్ట్రాగే వన్ ఇంచ్ పెట్టిన దగ్గర మలవడం కోసం ఒక కట్స్ అయితే ఇచ్చుకున్నాను. ఈ హ్యాండ్ని లోతు కూడా నేను ఇప్పుడే కట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, మిగిలిన పై వైపున మిగిలిన అంచు క్లాత్ని బ్యాక్ బెల్ట్ కోసం అయితే నేను కట్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఈజీగా సింపుల్గా నార్మల్ కటింగ్ బ్లౌజ్ని అయితే స్ట్రేట్ కటింగ్ బ్లౌజ్ని ఈజీగా నేర్చుకున్నారు కదా. నచ్చితే లైక్.